Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం మకరదేవత సిరీస్లో ఆరో ఎపిసోడ్ చెప్పుకుందాం. ఇంతకుముందు ఎపిసోడ్లో శివదత్తుడి సలహా ప్రకారం సమరసేనుడు తానే స్వయంగా సేనానాయకత్వం స్వీకరించడానికి అంగీకరించాడు కదా. సైన్య సమీకరణకు నరవాహనుణ్ణి పంపాడు. అతను సైనికులు ప్రజల చేతుల్లో దెబ్బలు తిని తిరిగి వచ్చాడు. గత్యంతరం లేక రాజప్రాసాద రక్షణ కోసం మృగశాలాధిపతి క్రూర మృగాలను బోనుల్లో నుంచి బయటకు వదిలాడు. ఆ తర్వాత సమరసేనుడు తనను ప్రశ్నించిన విధం శివదత్తుడు చెప్పగా విని మందరదేవుడు చిరునవ్వు నవ్వాడు. పట్టణ ప్రాకారాల కావల విడిసి ఉన్న శత్రువులకు, పట్టణంలో రెచ్చిపోయిన ప్రజలకు కూడా కావలసింది రాజు గద్దె దిగడం. తర్వాత రాజ్యాధికారాన్ని ఎవరు వశం చేసుకున్నా ఫలితం ఒకటే కదా అన్నాడు మందరదేవుడు. అవును అంటూ తల ఊపాడు శివదత్తుడు. అప్పట్లో సమరసేనుడికి ఇంత సూక్ష్మంగా ఆలోచించేందుకు సరి అయిన అవకాశం చిక్కలేదు. అక్కడ పరిస్థితి అంతా గందరగోళంగా ఉంది. అందుకే నేను అవును సమరసేన, అదే ప్రస్తుత పరిస్థితిగా కనబడుతోంది. నన్నడిగితే రాజ్యాధికారాన్ని పరులపాలు చేయడం కంటే రాజును పదవి నుంచి తప్పించి ఈ ప్రజల సహాయంతో శత్రువుల మదమణచడం ఉత్తమం అంటాను అన్నాను. అదే నేను అనుకుంటున్నది కూడా. చిత్రసేనుడు వృద్ధుడు, అలాగే వంశోద్ధారకుడు కూడా లేడు. ఆయన సింహాసనం పరిత్యజించేందుకు అంగీకరించగలడని భావిస్తున్నాను. ఒకసారి ప్రజలు శాంతించిన తర్వాత అప్పుడు పట్టణ ప్రాకారాల వెనుక ఉన్న శత్రువులను ఓడించడం ఏమంత కష్టం కాదు అన్నాడు సమరసేనుడు. మేము ఇలా మాట్లాడుతున్నంతలో చిత్రసేనుడు అక్కడికి రానే వచ్చాడు. ఆయన రావడం చూసిన ప్రజలు ఒక్క పెట్టున రాజు నశించాలి, రాజరికం నశించాలి అంటూ అరవసాగారు. చిత్రసేనుడు సరాసరి మేము ఉన్న చోటుకు వస్తూనే, సమరసేన, బురుజు మీద నిలబడి చూస్తే బయట గుడారాలు వేసుకుని దాడి చేసేందుకు సర్వసన్నద్ధంగా ఉన్న వందలాది మంది శత్రువులు కనిపించారు. ఇక పట్టణ ప్రజల క్రోధోద్రేకాలు నాకు తెలియనివి కాదు. తన వినోదాల్లో విందుల్లో మునిగిపోయి ప్రజల బాగోగులను మర్చిపోయిన రాజు సింహాసనానికి అర్హుడు కాదు. నేను ప్రజలు కోరిన విధంగా రాజ్య పరిత్యాగమే చే కాదు, అంతకంటే పెద్ద త్యాగమే చేయాలనుకుంటున్నాను అంటూ మాట్లాడుతూనే మండపం మీదకి వచ్చాడు. చిత్రసేన మహారాజు ఈ విధంగా మాట్లాడేసరికి నేను సమరసేనుడు కూడా నిర్విణ్ణులమయ్యాం. మా నోటి వెంట ఇంకొక మాట కూడా రాలేదు. చిత్రసేనుడు ప్రజలను ఉద్దేశించి చేతులు ఊపుతూ, కుండలిని ద్వీపవాసులారా, మీ ఆగ్రహాన్ని, న్యాయమైన మీ కోరికను కూడా నేను గుర్తించాను. నేను భోగలాలసుడనై మీ ఇక్కట్లను చాలా కాలంగా తెలుసుకోలేకపోయాను. అటువంటి నన్ను కిరీటం త్యజించమని కోరడం ధర్మసమ్మతంగానే ఉంది. నేను కిరీటాన్ని మాత్రమే కాదు, అంతకంటే గొప్ప విలువైన దాన్ని కూడా త్యజించబోతున్నాను. మీరు మాత్రం మీ నాయకుడైన సమరసేనుడి ఆజ్ఞలను పరిపాలించండి అన్నాడు.
మరుక్షణంలోనే ప్రజల నుంచి జయజయధ్వానాలు మిన్నుముట్టాయి. ఆ వెంటనే చిత్రసేనుడు మండపం మీద నుంచి కిందకు దూకేశాడు. అంతా కన్ను మూసి కన్ను తెరిచేంతలో జరిగిపోయింది. నేను, సమరసేనుడు నివ్వెరపోయి కిందకి చూశాం. చిత్రసేనుడు అప్పటికే ప్రాణాలు విడిచినట్టుంది. కనీసం కదలడం మెదలడం కూడా లేదు. హఠాత్తుగా అంత ఎత్తు నుంచి తమ మధ్యకు దూకిన ప్రాణి ఏదో తెలియక భయకంపితమైన క్రూర మృగాలన్నీ చెల్లాచెదురుగా పారిపోయాయి. ప్రజలందరూ నిశ్చేష్టులయ్యారు. అంతా అయిపోయింది, సర్వం ముగిసినట్టే అంటూ సమరసేనుడు అక్కడ ఉన్న స్తంభానికి వేలాడబడిపోయాడు. ఆయన కళ్ళల్లో నీటి బుగ్గ కదలాడింది. నేను జనం కేసి చూశాను. అంతా నిశ్శబ్దం. హఠాత్తుగా జరిగిన ఈ ఘోర సంఘటన వాళ్లను స్తంభీభూతుల్ని చేసింది. సమరసేనుడు స్థాణువులా ఉండిపోయాడు. నరవాహనుడిలో చలనం కూడా లేదు. అంతలో అక్కడికి మృగశాలాధిపతి పరిగెత్తుకుంటూ వచ్చాడు. మహాసేనాని, ఇప్పుడు ఇప్పుడు అంటూ అతనేదో చెప్పబోయాడు. నేను అతన్ని వారించి దగ్గరకు పిలిపించాను. ఇక నీ మృగాలన్నిటినీ వాటి వాటి బోనుల్లోకి వెళ్ళేలా చూడు. ఆ పని ఎంత త్వరగా జరిగితే అంత త్వర అంత మంచిది. ఒకటి రెండు నిమిషాల్లో నేను కోట ద్వారం తెరిపించబోతున్నాను. ఈ లోపల మహారాజు భౌతిక కాయాన్ని ప్రాంగణం నుంచి తొలగించి సురక్షిత ప్రదేశంలో జాగ్రత్తగా భద్రపరచవలసింది అని ఆజ్ఞాపించాను. సమరసేనుడు నా మాటలను ఆలకిస్తూనే ఉన్నాడు. కొంచెం ఎడంగా నిలబడి ఉన్న నరవాహనుడు నా కేసి ఒకసారి ఓరచూపు చూసి మండపం మీదకు వెళ్ళాడు. కొద్దిసేపట్లోనే క్రూర మృగాలు వాటి బోనుల్లోకి తిరిగి తరమబడ్డాయి. చిత్రసేనుడి భౌతికకాయం ప్రాంగణం నుంచి తొలగించబడింది. నేను, సమరసేనుడు ప్రాసాదపు మెట్లు దిగి ద్వారం కేసి బయలుదేరాం. మేము ద్వారాన్ని చేసేసరికి ప్రజల్లో కలకలం బయలుదేరింది. వారు ఒక్కసారిగా సమరసేనుడికి జై అంటూ చేసిన నినాదాలు భూనభోంతరాలను బద్దలు చేశాయి. కోట ద్వారం తెరవబడింది. సమరసేనుడు ఒకటి రెండు అడుగులు ముందుకు వేసి గొంతు సవరించుకొని కుండలిని ద్వీపవాసులారా అని పెద్దగా సంబోధించేసరికి అంతా నిశ్శబ్దం. నేను జరిగిపోయిన దాన్ని గురించి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు అన్నాడు సమరసేనుడు. దేశం అరాచకం పాలైంది అన్న మాట నిజం. దీనికి ఎవరు ఎంత మేరకు బాధ్యులన్నది ప్రస్తుతం విషయం కాదు. ఈనాడు రాజు లేడు కనుక రాజభక్తి ప్రసక్తి కూడా లేదు. కానీ ఇప్పటి పరిస్థితుల్లో మనందరికీ అవసరమైనది ప్రతి పౌరుడిలో దేశభక్తి, ఐక్యతాభావం అని అన్నాడు. వెంటనే కుండలిని ద్వీపం వర్ధిల్లాలి అని ప్రజలందరూ ఏకకంఠంతో అరిచారు.
పట్టణ ప్రాకారాలకు అవతల ప్రబలుతున్న శత్రువులు పట్టణం మీద దాడి చేసేందుకు వేచి ఉన్నారు. ముందు పట్టణ రక్షణ, ఆ తర్వాత దేశ రక్షణ. ఆయుధం పట్టగలిగిన ప్రతి పౌరుడు ముందుకు రావాలని నేను కోరుతున్నాను. ప్రజల్లో కలకలం బయలుదేరింది. అందరూ ఒకేసారి ముందుకు తోసుకుంటూ రాసాగారు. నాకు కత్తి ఇవ్వండి, నాకు గండ్రగొడ్డలి ఇవ్వండి, నాకు బాణం అంబులపొది ఇవ్వండి అంటూ కేకలు వినిపిస్తున్నాయి. సమరసేనుడు వెనుతిరిగి చూశాడు. సమీపంలోనే నిలబడి ఉన్న నరవాహనుడి మీద అతని దృష్టి ప్రసరించింది. నరవాహన, ఈసారి నీ పని మరింత సులభమైంది. సైన్యాన్ని సమాయత్తపరచు అంటూ వెనుతిరిగాడు సమరసేనుడు. నేను సమరసేనుడు అక్కడి నుంచి తిరిగి కోట బురుజు మీదకు వెళ్ళాం. దూరంగా పుట్టగొడుగుల్లా శత్రువుల గుడారాలు అసంఖ్యాకంగా కనబడ్డాయి. చీమల బారుల్లా ఉన్న శత్రు సైనికులు ఆ గుడారాల ముందు విన్యాసాలు చేస్తున్నారు. శివదత్త, శత్రువులు యుద్ధతంత్రం, వ్యూహరచన తెలియని వట్టి మంద కాదు. కానీ ఈ విన్యాసాలు చూస్తుంటే వాళ్ళు సునిశితులైన సైనికుల్లా కనిపిస్తున్నారు అన్నాడు సమరసేనుడు. సమరసేనుడు చెప్పిన దాంట్లో సత్యం లేకపోలేదు. బారులు తీరి యుద్ధ విన్యాసాలు చేస్తున్న శత్రు సైనికుల తీరు చూస్తే వాళ్ళు సైనిక శిక్షణ లేని అరాచక జనంలా తోచలేదు. నేను కోటగోడ వెంట ఉన్న అగర్త కేసి చూశాను. అందులో అంతగా నీరున్నట్లు కనపడలేదు. వెంటనే ఒక సైనికుణ్ణి పిలిచి అగర్తకు నిండుగా నీరు వదలవలసిందిగా ఆజ్ఞాపించాను. అప్పుడు సమరసేనుడు నా కేసి తిరిగి, శివదత్త, సేనా నాయకత్వం నేను వహించక తప్పదు. పోతే కోట రక్షణ భారం నీ మీద వదలాలి అనుకుంటున్నాను. నీ అభిప్రాయం ఏమిటి అన్నాడు. నేను వెంటనే ఆ ప్రశ్నకు జవాబు చెప్పలేకపోయాను. కోట రక్షణ భారం నేను వహించడం అంటే శత్రువుల దా మీద దాడికి బయలుదేరబోతున్న సైనికుల వెంట నేను ఉండే అవకాశం లేదన్నమాట. అప్పుడు ఉపసేనానిగా సమరసేనుడి వెంట నరవాహనుడు వెళ్లే అవకాశం కలుగుతుంది. ఈ చిక్కులో నుంచి బయటపడడం ఎలా అని నేను ఆలోచించేంతలో నరవాహన మిశ్రుడు అక్కడికి వచ్చాడు. మహాసేనాని, రెండు వేల మంది సునిక్షితులైన సైనికులను సమీకరించాను. ప్రజల్లో దృఢకాయుల్ని ఏరి ఒక నాలుగు వేల మంది వరకు ఆయుధాలిచ్చాను. ఇక ఇప్పుడు చేయవలసిందేమిటి అని నరవాహనుడు ప్రశ్నించాడు. సమరసేనుడు నా కేసి చూసి, పట్టణ రక్షణకు రెండు వేల మంది చాలుననుకుంటాను అన్నాడు. నేను తల ఊపాను. సరే, ఈ రక్షణ భారమంతా నీది. నేను రెండు వేల మంది సైనికులతో, ఆయుధధారులతో, రెండు వేల మంది ప్రజలతో దాడికి బయలుదేరబోతున్నాను. మేం బయటికి వెళ్ళగానే పట్టణ ద్వారాలు జాగ్రత్తగా మూయించవలసింది అన్నాడు. సైన్యమంతా పట్టణ ద్వారాల నుంచి బయటకు వెళ్ళిపోగానే నా పాతిక మంది అనుచరులతో నేను రక్షణ కార్యక్రమాలు పర్యవేక్షించసాగాను. ఆయుధాలు ధరించిన ప్రజల వాలకం చూస్తే వాళ్లకు వాటిని ఎలా ఉపయోగించాలో తెలిసినట్టు కూడా కనబడలేదు. క్రమ పద్ధతిలో వాళ్ళందరినీ ఒక్కచోట నిలబెట్టడం కూడా చాలా కష్టసాధ్యమైంది. పైగా వాళ్లలో ఉన్న గిల్లికజ్జాలు కారణంగా చిన్న చిన్న గుంపులుగా తయారై తగాదా పడసాగారు. నేను పట్టణ ద్వారాలు మూయించి కోట బురుజు మీదకు వెళ్ళాను. సమరసేనుడి ముఖ్య సైనిక భాగం కోట నుంచి వెలువడగానే శత్రు శిబిరాల్లో కొంత సంచలనం బయలుదేరింది. వాళ్ళు హడావిడిగా ఆయుధధారణ చేసి బారులు తీరి యుద్ధానికి సన్నద్ధమవుతున్నారు. ఆశ్వీకులు పెద్ద పెద్ద ఈటెలు ధరించి కాల్బల సైనికులకు ముందుగా నిలబడ్డారు. కొందరు చిన్న చిన్న ముఠాలుగా ఏర్పడి సమరసేనుడి సైనిక భాగానికి అన్ని వైపులా మెరుపుదాడి చేసేందుకు ముందు కూరికారు. రెండు ప్రధాన సేనల మధ్య యుద్ధం తటస్థపడి ఫలితం అటో ఇటో తేలిపోయే అవకాశమే లేదని నేను గ్రహించాను. పది పన్నెండు మంది శత్రు ఆశ్వీకులు ఒక్కుమ్మడిగా సమరసేనుడి సైనికుల మీద పడి చేతికి అందినంత మందిని చంపి ఆ వెంటనే దూరంగా పారిపోతున్నారు. ఈ రకమైన మెరుపుదాడులను సమరసేనుడు ముందుగా ఊహించి ఉన్నాడు. ఆయన తన సైనిక బలాలను నిలువరించి తన ఆశ్వీకులను కూడా పది పది మంది చొప్పున చిన్న చిన్న ముఠాలుగా సమీకరించాడు. ఇక్కడితో ఈ ఎపిసోడ్ ఎండ్ అయింది. నెక్స్ట్ ఎపిసోడ్ని సరిగ్గా రేపు ఇదే టైంకి అప్లోడ్ చేస్తాను, అది కూడా వినండి. ఒకవేళ మీరు దీన్ని ముందు ఎపిసోడ్లు వినాలనుకుంటే ఆ ప్లేలిస్ట్ లింక్ నేను పైన కార్డ్స్లోను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అవి కూడా వింటే మీకు టోటల్ స్టోరీ ఏంటనేది ఒక పిక్చర్ వచ్చేస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.